మంచిర్యాల జిల్లా హజీపూర్ మండలం టీకన్నపల్లి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఫోరం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు మాధవరపు జితేందర్ రావు మాట్లాడారు. మా నియోజకవర్గంలో పేద నిరుపేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు అని కొనియాడారు. మేము ఎల్లవేళలా ఆయన వెన్నంటి ఉండి ఆయన సూచన సలహాలు తీసుకుని మా మండలాన్ని అభివృద్ధి చేసుకుంటామని, కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి అభివృద్ధి పట్ల ఉన్న కృషిని దృష్టిని ప్రజలకు వివరించి చెబుతామని, ఆయన బాటి అభివృద్ధి ఆయన అడుగుజాడలు నడుస్తామని ఆయన తెలిపారు.
నైన్ టీవీకి మా గ్రామ పంచాయతీ మొన్ననే కొత్తగా అయినటువంటి గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీ కొరకు మొన్ననే అంతకుముందు మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉంటిమి. ఆ గవర్నమెంట్లో ఎలాంటి అభివృద్ధి లేకుండా కుంటుపడ్డది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయి ప్రేమ్ సాగర్ గారి ఆధ్వర్యంలో మీరు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ వస్తే ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, మీ డెవలప్మెంట్ ఏంటిది, మీ కాన్సెప్ట్ ఏంటిది కాదా అని తెలిసి వారిని పర్సనల్గా కలిసి అడిగిన తర్వాత మేమందరం తాలూకా లెవెల్లో ఒక నూట ఇరవై కార్లలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద మొత్తంలో సర్పంచులు కానివ్వండి, వార్డు సభ్యులు కానివ్వండి, ఉప సర్పంచులు కానివ్వండి, లీడర్లు కానివ్వండి, మార్కెట్ కమిటీ చైర్మన్లు కానివ్వండి, ఊకుమ్మడిగా అంటే నా భూతో నా భవిష్యత్తుగా తనకు వెన్నంటుండి, అంటే రెండు సంవత్సరాల నుంచి జాయిన్ అయ్యి ఈ రోజు వరకు కూడా తన వెన్నంటుండి కాన్స్టెన్సీ వైపు, మంచిర్యాల కాన్స్టెన్సీ వైపు మొత్తం యావత్ తెలంగాణ చూసే విధంగా తను రియల్గా మేము కూడా అంత డెవలప్ చేస్తారనుకోలేదు. ఇంత షార్ట్ పీరియడ్లో మంచిర్యాలలో అయితేనేమి మున్సిపాలిటీ లెవెల్లో చూసుకుంటే మంచిర్యాలలో శ్మశాన వాటిక ఒక పదకొండు పన్నెండు కోట్లతోటి శ్మశాన వాటిక, అదొక ఇంద్రభవనం లాగా శ్మశాన వాటిక మహాప్రస్థానం అని అనకుండా అది ఒక ఇంద్రభవనం లాగా చచ్చిపోతే స్వర్గం పోతున్నాం రా అనే లెవెల్లో కనివిని ఎరగని రీతిలో అంటే నే అవార్డు కూడా సార్కు రావడం జరిగింది. అది మన అదేవిధంగా మన కోట్లతోటి హాస్పిటల్ హాస్పిటల్ అంటే అది కనివిని ఎరగని బుక్లెట్లో చూసాం, పాంప్లెట్లో ఇప్పుడు డెవలప్ అయింది, ఒక ఫ్లోర్ లెవెల్లో అయింది. అది చూడడానికి అది స్టేట్ వైజ్గా ఎక్కడి నుంచో తరలి వచ్చి శ్మశాన వాటిక అనుకోండి. ఇదే విధంగా అది రోడ్ వైండింగ్ మంచిర్యాలలో చూస్తే అదో విధంగా అంటే ముప్పై సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి డెవలప్మెంట్ ఇప్పుడు ఈ పదహారు పదిహేను నెలల్లో మా ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో ఇది మాకు కనబడుతుంది. అదేవిధంగా మండల్లో మండల్ లెవెల్లో చూసుకుంటే ప్రతి విలేజ్లో, మా విలేజ్ అనే కాదు, మా టీకానపల్లె గ్రామ విలేజ్ అనే కాదు, ప్రతి గ్రామ పంచాయతీ లెవెల్లో కూడా ఎక్కడ చూసుకున్నా దాదాపు విద్య, వైద్యం, రోడ్డు రవాణా సౌకర్యం దాని గురించి ప్రతి స్కూల్లో ఒక మొన్ననే లక్షడిపేటలో కనివిని ఎరగని రీతిలో మీరు చూసుంటారు టీవీలలో, కనివిని ఎరగని రీతిలో స్కూలు కాలేజీలు నిర్మించడం జరిగింది. అదేవిధంగా మా విలేజ్లో కూడా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ కాన్స్టెన్సీ, ఏ విలేజ్లో, ఏ మండల్లో, ఏ గ్రామ పంచాయతీలో కూడా ఇన్నిగానం ఫండ్స్ రాలేదు. ఈ విధంగా మా ఊర్లో కూడా దాదాపు ఒక కోటి రూపాయల ఫండ్స్ వచ్చినాయి. మా టీకానపల్లి గ్రామ పంచాయతీ ఒక పదకొండు వందల ఓటర్స్, చాలా చిన్న గ్రామ పంచాయతీ అయినా కూడా ఇప్పటి వరకు ఒక కోటి రూపాయల ఫండు, అందులోపల విద్య కొరకు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షల స్కూల్ కొరకు పెట్టడం జరిగింది. డ్రైనేజు, రోడ్లు, అదేవిధంగా రైతులకు మన ఇది రైతు ఇది వేదికలు ఇవన్నీ ఆల్రెడీ ఇదివరకు డెవలప్ అయినది. టీఆర్ఎస్లో ఎంత టీఆర్ఎస్ గత పది సంవత్సరాల్లో ఎంత వెనుకబడినదో అంతకంటే డబల్ వేగంగా మా ప్రేమ్ సాగర్ రావు గారు అభివృద్ధి బాటలో పోతున్నారు. వారికి మేము వెన్నంటుండి ఇంకా పరిగెత్తాలని వారికి వెన్నంటుండి మేము సహకరిస్తామని మేము ఉన్నదండి. స్థానిక ఎలక్షన్లో అభివృద్ధి చూస్తారు, అభివృద్ధి వైపు రైతులు కానీ ప్రజలు కానీ పరిగెత్తుతున్నారు. ప్రేమ్ సాగర్ రావును చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని చూస్తున్నారు, మనుషులను క్యాండిడేట్లను చూస్తలేరు. ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు అభివృద్ధి చూసి కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న చేసే అభివృద్ధిని చూసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు. ఈ గ్రామ పంచాయతీలో వార్డు సభ్యులు కానీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఈ అభివృద్ధి కొరకు పట్టం కడతారు తప్ప వేరే పార్టీకి వేసే ఆలోచనలు లేరు. మా పబ్లిక్, మా రైతాంగం కూడా అదే చూపుతోటి ఉంది. స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు నాలుగు ఐదు ఎకరాలలో ఉన్నది. తొమ్మిది రోజులు అన్నారు, నాలుగు రోజులు అయింది. ఇంకొక ఐదు రోజులలో కంప్లీట్గా ఎన్ని ఎకరాలు ఉన్నదో రైతులకు అందరికీ మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు సభాముఖంగా. అందరికీ రైతు బంధు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు గంటలు చూసుకుంటే ప్రతిపక్ష వాళ్ళు ఏదో చెప్తున్నారు ఉండబట్టలేక, కానీ ఉచిత బస్సు మహిళలకు ఉచిత బస్సు అందరూ ఎక్కుతున్నారు, దిగుతున్నారు, కనబడుతుంది. అదేవిధంగా సన్న బియ్యం, సన్న బియ్యం మీద దాదాపు ఇంటికి ఒక వెయ్యి రూపాయలు లాభం జరుగుతున్నది. రెండు వందల రూపాయల యూనిట్ల కరెంటు, సరే ఒకటి రెండు అవకతవకలు, అది వాళ్ళ సరైన మీటర్ లేక సరైన ఆధార్ కార్డుల మీద ఏదైనా మిస్టేక్ ఉంటే ఆగిపోయిందేమో తప్ప అది కూడా రెండు వందల రూపాయల యూనిట్, రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సన్న బియ్యం జరుగుతుంది. గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు. ఇంకా ఈ విధంగా చూసుకుంటూ పోతే నిన్నాక మొన్న వచ్చిన వచ్చే ఖాళీ చేసి ఇచ్చిండ్రని రేవంత్ అని చెప్తున్న సంచి ఖాళీ చేసి ఇచ్చినటువంటి సంసారాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు రేపు పద్దెనిమిది నెలలు పదహారు నెలల్లో కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటూ ఇస్తున్నారు. అంతకుముందు ఉన్న గవర్నమెంట్ పది తారీఖు ఇరవై తారీఖు జీతాలు ఇస్తే ప్రతి నెల ఫస్ట్కు మన గవర్నమెంట్ ఉద్యోగస్తులు జీతాలు ఇస్తున్నారు. అదేవిధంగా రైతులకు కూడా ఇచ్చేస్తారు. రైతులకు విత్తనాలు ఆల్రెడీ వచ్చినాయండి, ఫెర్టిలైజర్ వచ్చింది. ఇంతకుముందు ఫెర్టిలైజర్ కొరకు ఇబ్బందికరంగా ఉంటుండే, ఇబ్బంది ఇబ్బంది అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుండే. కరెంటు కరెంటు సశ్యామలంగా ఉంటుంది. సరే ఏదన్నా ప్రాబ్లం ఉండి ఎక్కడన్నా ఉన్న ఆగిపోయినా కూడా ఒక వన్ అవర్ ఒక పదిహేను నిమిషాలు ఎల్సీ కావాలంటే కూడా కంపల్సరీ ఏఈ గారిని డిఈ గారిని అడిగి ఎందుకొరకు తీసుకుంటున్నారు ఎల్సీ, రైతులకు ఇబ్బంది ఏందని తెలుసుకొని ఈ అవసరమైంది నిజమైన అవసరం అంటే అప్పుడు ఎల్సీ ఇచ్చి రైతులను అదే అదేవిధంగా ఐదు వందల రూపాయలు సన్న సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక ఇత్తు లేకుండా వడ్లు కొనడం జరిగింది. అదేవిధంగా మక్కలు మేజ్ కూడా కొనడం జరిగింది. మా మండలంలో తాలూకాలో అందరూ మేస్ ఈ తెలంగాణలో లోపలనే అది కనివిని ఎరగని అభివృద్ధి. మొత్తం మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ ఇది డెవలప్మెంట్ కానీ ప్ర ప్రజలు కూడా మా మంచిర్యాల వైపు చూస్తున్నారు. ఈ అభివృద్ధి ఏంది, ఏ విధంగా అవుతున్నదని, డెవలప్మెంట్ ఎట్లా అవుతున్నదని ఒక నైజాం, ఒక విజన్ ఉన్న నాయకుడు మా ప్రేమసాగర్ రావు. ప్రేమసాగర్ రావు అంటే ఏదో చే చేతబాటల మా మాటలు మెంటు మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సంవత్సరంలో డిఎస్సి వేసి దాదాపు ఒక అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, విద్య విద్య ఉద్యోగం, విద్య, వైద్యం అనే లెవెల్లో ఈ గవర్నమెంట్ చాలా డెవలప్మెంట్లో ఉంది. అదేవిధంగా మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఏ ప్రభుత్వం ఇయ్యనటువంటి, ఇదివరకు ఎప్పుడో ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడో ఇచ్చినటువంటి ఇల్లు ఈ గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇదిగో అదిగో అని అరచేతిలో వైకుంఠం చూపినట్టు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక ఇల్లు కూడా ఇయ్యనటువంటి ఈ తెలంగాణ గ్రా ప్రాంతంలో ఇవాళ ప్రతి గ్రామంలో మా చిన్న గ్రామమైన మా ఊర్లో మొదటి విడతగా ఇరవై నాలుగు ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇరవై నాలుగు పూర్తిగా అంటే ఇందిరమ్మ ఇల్లు అంటే పూర్తిగా స్వచ్ఛందంగా మా తాలూకాలో ఎంక్వైరీ చేసి సరైన నిరుపేదను ఐడెంటిఫై చేసి ఇందిరమ్మ కమిటీ.